నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి IT పట్టణంలోని హెచ్ఎండిఏ పరిధిలో గల పదిహేను చెరువుల బ్యూటిఫికేషన్ కోసం బైక్ పై ముప్పై కిలోమీటర్లు తిరుగుతూ పరిశీలించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, నిర్మల జగ్గారెడ్డి రెండు వేల ఐదు వందలు కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. ప్రతి చెరువు వద్ద ఇరవై ఐదు మీటర్ల కట్ట వెడల్పు, necklace road, walking track, Dhobi Ghat, Bathukamma ghat, lighting, boating, చేపలు పట్టేందుకు తగిన సౌకర్యాలు, చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేయాలని సూచించారు. ఇండ్లు కూల్చకండి, చెరువులను కాపాడండి, చెరువుల సుందరీకరణ కోసం బలవంతంగా భూములు సేకరించకండి, రైతులు ఇష్టపూర్తిగా ఇస్తే తీసుకోండని తెలిపిన జగ్గారెడ్డి. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఊటాలన్నీ కింద గ్రౌండ్లో జల ఏమంటారు,
పాతాల
జల భూమిలో జలం ఉంటుండే కదా, వాటర్ ఉంటుండే కదా, గ్రౌండ్ వాటర్ బోరింగ్ లేకుండా ఊట వస్తుండే.
గ్రౌండ్ వాటర్.
ఆ ఈ ఊట బావులు ఇవన్నీ ఇట్లా ఎన్ని బావులు ఉన్నాయంటే ఇదేమో పంతుల బావి, వెంకటేశ్వర టాకీస్ వెనుక ఒక్కొక్క బావి ఉండే. వెంకటేశ్వర టాకీస్ వెనుక ఆ బావి పేరు మర్చిపోయినా చేత. ఇవన్నీ రాజంపేట తొవ్వ ఇవన్నీ అండర్ గ్రౌండ్ పురాణం రాజుల కాలంలో తవ్విన భూములు ఇవన్నీ. ఓకే, ప్రకాష్ అండ్ వెంకటరెడ్డి అని రాసుకో సరిపోతుంది. అండ్
ఇట్లా సిల్టప్ బాగా సార్ మనకి డీసిల్టింగ్
వన్ సెకండ్ అయిపోయిందా పేర్లు? రైట్, మీరు ఆ డ్రైన్ ఇలా మా నాగన్న వీళ్ళందరూ పిలుచుకొని మాట్లాడుకోండి. ఈ ఇష్యూ కూడా ఏదైనా ఉంటే వీళ్ళే ఉంటారు ఇక మీకు టచ్లో. రైట్, చెప్పండి డి గారు.
డీసిల్టింగ్ బాగా అంటే ఇట్లా సిల్టప్ అయింది, ఇది సిల్టప్ చేస్తాం సార్.
ఓకే,
కిసాన్ సార్లు అంటే ప్రాబ్లం లేదు, అలా సిల్టప్ లేదు, సిల్టు లేదు. ఇందులో అయితే డీసిల్టింగ్ చేయాల్సి వస్తుంది.
డీసిల్టింగ్ చేస్తాం.
ఇంట్లో చేయాల్సి వస్తుంది. ఓకే, ఈ డీజిల్ టీ ప్రతి దగ్గర పెట్టుకుంటాం సార్ మనం, ప్రతి చెరువులో
డీసిల్టింగ్ ఇప్పుడు దీ- దీంట్లో డీసిల్టింగ్, దీంట్లో ఏంటంటే బతుకమ్మ ఘాటు బాగా బాగా
ఇక అన్నీ బతుకమ్మ ఘాటు అన్నీ వస్తాయి నీకు. ఇప్పుడు ఇంకోటి చెప్తున్నా, ప్రతి దగ్గర బతుకమ్మ ఘాటు, ప్రతి దగ్గర స్టెప్స్ ఉండాల్సిందే. వినాయక సాగర్ వినాయకుంది ప్లాట్ఫామ్ ఉండాల్సిందే. ఇక మనం మన చూడాల్సిన పదిహేను చెరువులలో కూడా బతుకమ్మలు ఆడడానికి మెట్లు కట్టాల్సిందే. మనము ప్లాట్ఫారం వినాయక చవితి నిమజ్జనం చేయడానికి కూడా ప్లాట్ఫారం కట్టాల్సిందే. పెద్దవి అన్నీ ఇక బోటింగ్, ఇక ప్రతి దాంట్లో బోటింగ్ ఉంటుంది.
ఇందులో బోటింగ్ కూడా
మనం కింది బజార్ చెరువు మనం ఎట్లా చేస్తున్నామో అన్ని చెరువులు అట్లే చేయండి ఇక మీరు. That's all, అంతే డిజైన్, సేమ్ డిజైన్. ఇక అంతే. బోటింగ్ కూడా వస్తుంది చిన్నప్పుడు దాన్ని.
ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్ ఉందా? గవర్నమెంట్ ల్యాండ్ ఏమైనా
గవర్నమెంట్ ల్యాండ్
ఈ చెరువుకి అవతల సైడ్ ఎక్కడైనా ఏ ఎటు సైడ్ అయినా ఉంది.
మీరు రాసుకోండి వెంకట్ సార్, ఎన్ని గవర్నమెంట్ ల్యాండ్ డెవలప్మెంట్ అని రాసుకో. ఆల్సో డెవలప్మెంట్ తర్వాత వాళ్ళతో మాట్లాడుకోండి మీరు. ఇక వాళ్ళు ఉంటే చూడండి, గవర్నమెంట్ భూమి అసైన్ భూమి, అసైన్ ఉంటే రైతులు ఇస్తాంటే తీసుకుంటాం, బలవంతంగా తీసుకోం.
అసైన్
రైట్ రైట్, ఓకేనా? రైట్. ఏది బొబ్బిల చెరువు విన్నారా సార్?
ఉన్న దాంట్లో ఇదే చాలా అధ్వానంగా తయారై తయారైంది
ఈ కట్ట ఇదే మీన్ మీకు మహబూబ్ సాగర్ చెరువు మొత్తం మురికి కావడానికి ప్రధానమైన చెరువు ఈ బొబ్బిలికుంట చెరువు.
ఇది.
ఈ బొబ్బిలికుంట చెరువులోకి సంగారెడ్డి ప్రాంతం ఎంతైతే అభివృద్ధి చెందిందో హండ్రెడ్ పర్సెంట్ పాత బస్తీ వదిలేస్తే కొత్త బస్తీ, కొత్త కాలనీస్, పాత బస్తీ కొంత పాటు ఎంటైర్ డ్రైన్ వాటరు, వర్షం వాటరు ఈ దూదుబాయి చెరువులోకి వస్తుంది.
సోర్స్ని
సారీ, బొబ్బిలికుంట చెరువులోకి వస్తుంది. ఇది కథ. ఇక్కడ నుంచే మీరు ఆపరేషన్ స్టార్ట్ చేయాలి. డ్రైన్ వాటర్ సపరేట్, వర్షం వాటర్ సపరేట్. దీన్ని సేమ్ ఎంత ఉంది అది మధ్యలో బ్రిడ్జ్ వస్తుంది. మీరు బ్రిడ్జ్ బ్రిడ్జ్ ఎట్లా వస్తుంది
పైప్స్ కింద
ఏంటంటే సార్, బ్రిడ్జ్ ఎట్లా వస్తుంది అంటే మీరు గమనించండి. దీనికి ఆ కట్టకు ఈ కట్ట హైట్ తీసుకోవాలి, ఇది ఈ కట్టని హైట్ తీసుకోవాలి. ఇరవై ఐదు మీటర్లు వెడల్పు హైట్ తీసుకోవాలి. ఇప్పుడున్న హైట్ హైట్ తీసుకోవాలి. దీన్ని తీసుకొని ఆ రోడ్ అవతల కట్టు ఉంది కదా, అది కూడా అట్లనే తీసుకొని ఈ ఈ హైటు ఆ హైటు మధ్యలో బ్రిడ్జ్ రావాలి, బ్రిడ్జ్ రావాలి, పెద్ద బ్రిడ్జ్ రావాలి. బ్రిడ్జ్ కింద కాలువలు నడిచిపోయడానికి కింద ఒక స్మా చిన్న ప్లాట్ఫారం బ్రిడ్జ్ రావాలి. కింద వెహికల్స్ ఏది మగ్దుమ్ నగర్ నాల్సాబ్గడ్డ వెహికల్ షార్ట్కట్లో న్యూ బస్ స్టాండ్కి పోయే వాళ్ళందరికీ కూడా అక్కడ పైన హైలో ఒక బ్రిడ్జ్ రావాలి, ఈ కట్ట లెవెల్లో ఒక బ్రిడ్జ్ రావాలి. అయితే మీరు ఆలోచించి నేను చెప్పడం ఈజీ, ఎందుకంటే పెద్ద పెద్ద బస్సులు కూడా పోతుంటాయి.
అంటే మీన్స్ మొత్తం ఇల్లు నేను చూస్తాను సార్,
లేదు దీన్ని ఇటు చేసి దాన్ని అటు చేసి కింద ప్లాట్ఫారం బ్రిడ్జ్ చేసి వర్షం పైకి రాకుండా చేసి చేస్తే చేయొచ్చు. బ్రిడ్జ్ కష్టం కాదు, కట్ చేసుకోండి.
చూస్తాను. ఎందుకంటే
సేమ్ ఇది కూడా వెడల్పు, గ్రీనరీ, పార్కులు, బోటింగ్, గీటింగ్, డీసెల్టింగ్, that's all.
So దీన్ని క్లీన్ చేస్తే అంత ఇది eighty percent problem solve అవుతుంది.
ఓ నీకు yes
Eighty percent ఇది క్లీన్ చేస్తే ఎయిటీ పర్సెంట్ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది
bus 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 అర్థమైంది కదా. అంటే మీరు మల్కాపూర్ నుంచి స్టార్ట్ చేయాలి కదా మీరు అంతా.
అంటే అక్కడ సంబంధించింది ఇప్పుడు అంత ఇప్పుడు అక్కడ నుంచి మనకు అంత ఇంత డ్రైన్ రాదు సార్.
పది కిలోమీటర్లు
యాక్చువల్గా అక్కడ టెంపరీ ఎస్టీపీలు చిన్న సైజు కెపాసిటీ ఉంటాయి.
ఇక మీరు చూసుకోండి. ఇక. చలో రండి రండి సార్, అటువా
ఇప్పుడు ప్రస్తుతం బతుకమ్మలు
రండి. అక్కడ అట్లా తీసుకోండి, మీరు వీడియోస్ తీసుకో. ఉదయం పైన ఓ వీడియోస్ నంబర్ పాయింట్ మీరు చెప్పండి డి గారు.
కట్ట
ఏ సపోర్ట్ చేయదు ఎవరు వెనక.
మన జెడ్పిహెచ్ఎస్ స్కూల్ దగ్గర నుంచి
వన్ సెకండ్ మీరు ఆగండి, నేను కంది ఊర్లో వినండి, కంది ఊర్లో
Identified by Truecaller.
సైలెన్స్లో పెట్టుకోరా జర, మనల్ని ఇంకా జరపాలని వినండి. కంది ఊరు పాత, ఇదే ఊరు కొత్త పాత ఊరా?
ఇది కొత్త చెరువు, దేవుని చెరువు,
కొత్త చెరువు, కొత్త చెరువు అన్నద్దు. ఇది కంది, అసలు మెయిన్ కంది ఇదే.
దేవుని చెరువు, దేవుని చెరువు.
ఓకే, ఇది అది రెండు అనుకో. రోడ్ అవతల ఒక కంది, రోడ్ ఇవతల ఒక కంది. ఈ కందిలో ఇప్పుడు మనం నిలబడ్డ జాగాలో చెరువు ఉంది. దీన్ని దేవుని చెరువు అంటారు. ఈ దేవుని చెరువు ఎందుకు వచ్చింది? ఇక్కడ విఠలేశ్వరుని యొక్క దేవుడు స్థాపించబడ్డాడు. ఇది చరిత్ర, ఇది వందల సంవత్సరాల క్రితం చెరువు. ఓకే, ఈ చెరువు కింద నుంచే చెరువుకే మనకు సయ్యద్ ఇది ఈ చెరువు ఉంది. ఈ చెరువు ఎన్ని ఎకరాలు ఉంది? వాటర్
నూట నూట పదకొండు
నూట పదకొండు ఎకరాలు,
నూట పదకొండు ఎకరాల చెరువు. ఓకే ఓకే కిలోమీటర్ కట్ట ఎంత ఉంది?
కిలో పదకొండు వందల
పదకొండు వందలు పదకొండు వందలు కిలోమీటర్
అంటే ఇంచుమించు ఒక వన్ కిలోమీటర్ చెరువు కట్ట ఉంది. ఓకే, దీని కింద ఆయకట్టు ఎన్ని ఎకరాలు సాగుతున్నాయి?
నూట ఇరవై కానీ మ్యాక్సిమం ఆయకట్టు అయిపోయింది సార్. ఒక యాభై ఎకరాలు దాకా ఉంటుంది.
మొత్తం మీద నూట ఇరవై అటు ఇటు వంద ఎకరాలు ఆయకట్టు నడుస్తుంది.
వంద ఎకరాలు.
సేమ్ ఈ కంది గ్రామంలో విఠలేశ్వర గుడికి సం విఠలేశ్వర గుడి పక్కకు దేవుని చెరువు ఏదైతుందో యాస్టిస్ దీన్ని కూడా ముప్పై ఇరవై ఐదు మీటర్ల వెడల్పు. సేమ్ ఇక్కడ కూడా బోటింగు, ఇక్కడ కూడా గ్రీనరీ, ఇక్కడ కూడా వినాయక చవితికి సంబంధించిన ప్లాట్ఫారాలు, బతుకమ్మలు ఆడి విడవడానికి ఈడ కూడా ఏర్పాటు. సేమ్ కింది బజార్ చెరువు ఎట్లా తీసుకుంటాం ఆ చెరువును కూడా దేవుని చెరువు కందిది కూడా తీసుకోండి. That's simple.
ఇక్కడ ఇక్కడ ఒక బ్రిడ్జ్ కావాలి సార్, ఇక్కడ లోపలికి వెళ్ళాలి కట్ట మీద.
బ్రిడ్జ్ కూడా పెట్టండి వెంకట్ సార్, బ్రిడ్జ్ కూడా కావాలి, ఒకటి బ్రిడ్జ్ కావాలి. ఈ గుడికి ఇది పూర్వ వైభవం ఉండే దీనికి, అంటే చుట్టూ వాటర్ ఉండే. ఓకే, ఈ గుడి చుట్టూ వాటర్, గుడి చుట్టూ వాటర్ ఉంది కదా,
ఎల్ షేప్లో ఉంటుంది.
ఎల్ షేప్లో గుడికి ఎల్ షేప్లో ఎంత అవుతుందో ఆ ఎల్ షేప్లో మొత్తం మెట్లు పెట్టేశాడు. ఈ విఠలేశ్వర గుడి కందిది అయితే ఎల్ షేప్ వాటర్ ఉందో, చెరువు ఉందో, ఆ ఎల్ షేప్లోనే మీరు మెట్లు కట్టండి. ఒకటి ప్లాట్ఫారం ఏడ కట్టాలి? రోడ్డుకా, అక్కడ రోడ్డుకి మెయిన్ రోడ్డుకి చెరుకు కట్ట, మెయిన్ రోడ్డు నుంచి చెరుకు కట్ట ఎక్కేటట్టు కొంత లోపల పోయిన తర్వాత మధ్యలోనే ఒక ఆడ కూడా ఒక ప్లాట్ఫారం కట్టి ఆడ కూడా వినాయకుని పెద్ద మన చెరువు సంగడి చెరువు పెద్ద ప్లాట్ఫారం సేమ్ యాక్చువల్ ఆడ కూడా కట్టాలి.
అవును సార్,
దీనివల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఓన్లీ కంది గ్రామానికి సంబంధించిన వినాయకుడే కాదు, ఈ చుట్టుపక్కల ఎవరైనా వేయాలనుకుంటే మెయిన్ రోడ్ మీద ఉంటుంది కాబట్టి ధన్మన్ వచ్చి నిమజ్జనం చేసి వెళ్ళిపోతారు. ఇది లైన్. వెంకట్ సార్ ఓకేనా? డన్నా? రైట్. ఓకే శ్రీరామ్ అయిపోయింది ఇక.
అంతే సార్.
ఈయన పేరు శ్రీరామ్, ఈయన నంబర్ నోట్ చేసుకోండి శ్రీరామ్. ఈయన నెక్స్ట్ మనకు సర్పంచ్.
అదే సార్ ఇది ఓకే. ఇప్పుడు మనం ఏమనుకున్నామంటే నెక్లెస్ రోడ్ దీని చుట్టే కదా, ఇదే ఉంది ఇట్లాంటి.
దీని చుట్టూ సార్ కంప్లీట్.
ఆ పైనుంచి వచ్చే వర్షం వాటరు ఒకటి ఇక్కడ మీ ఇంట్లో పడ్డ వర్షం వాటర్ పోవడానికి దోవలేదు. వీటికేమో సైడ్ డ్రైన్స్ ఏమైనా తీస్తారు ఫ్లోయింగ్. ఒక చూడండి ఇదంతా ఈ ఏరియా మొత్తం షెఫీ చూస్తాడు మొత్తం ఇదంతా చూడండి. ఇన్ని కాలువలు వచ్చి ఇటు నుంచి వస్తాయి వాటర్. ఏది మనం మల్కాపూర్ నుంచి వచ్చే చెరువు వాటర్ ఇక్కడ నుంచి కూడా వస్తాయి.
ఇప్పుడు ఈ ఇక ముంగట ఉంది సార్, ముంగట ఉంది కాలు.
గిన్నె ఉంది కాలువ, కూరుకుపోయినాయి కాలువ.
ఇప్పుడు ఈ చెరువులోకి ఎక్కడ జాయిన్ అవుతుంది సార్ ఇప్పుడు మనం చేసిన కాలువ?
ఇగో ఇదే
ఏది ఏది
ఇక్కడ సార్. ఇప్పుడు మన బొబ్బిలికుంట
బొబ్బిలికుంట
అదే ఆడ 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 ఆ టెంపుల్ ఉందా? ఇక్కడ టెంపుల్ ఉందా? ఆ ఇల్లు కనబడుతుందా? పిల్లర్స్ దాని అవతల ఇళ్ళకి రాదు, అటు పోతుంది అది. ఏది అది లేదా సైడ్కి అందులో కలుస్తుంది అది.
अपने घर आ गया సైడ్గా మెయిన్
ఇదేమో ఇక్కడ నుంచి వచ్చేది
పబ్లిక్ ఉంటే इसमें जाता है.
బబిలికుంట ప్లస్ అటు శాంతినగర్ నుంచి వచ్చేది,
Shantinagar new bus stand ఇది.
పైకి వెళ్ళి ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
డివైడ్ అవుతుంది ఇక. వర్షం నీళ్ళు, డ్రైన్ నీళ్ళు, ఠీకేనా? ఇది ఎట్లా చేస్తా చూసుకోండి.
రింగ్ ఈ రింగ్ బండ్లో వచ్చేస్తుంది సార్.
చాలా పెద్ద పని ఉంది నీకు ఇక.
ఇప్పుడు మహబూబ్ సాగర్ రింగ్ బండ్లో ఈ పార్ట్ వచ్చేస్తుంది
ఎస్, అంటే ఇట్లా వర్షం ఇప్పుడు అన్ని వచ్చేది ఓకే, ఇక్కడ పడ్డ వర్షం నీళ్ళు కూడా డ్రైన్ వాటర్ ఇది తీసుకోవాలి.
సార్. ఇప్పుడు
ఈ డ్రైన్ వాటర్ ఇళ్ళకే పోతుంది మళ్ళా.
ఇప్పుడు ఇది మహబూబ్ సాగర్ కదా సార్ ఇది.
అవును
ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి బొబ్బిలికుంట నుంచి ఇట్లా కాలువ ఇట్లా ఇట్లా వస్తుంది కదా సార్.
అవును,
మనం దీన్ని ఏం చేస్తాం సార్ అంటే ఈ చెరువు లోపలికి రాకుండా
అది అక్కడ చేసేస్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఒకటి ఇట్లా ఒకటి సైడ్ రేస్ పెట్టుకొని ఈ కింద నుంచి ఇటు ఇటు పంపించేస్తాం.
సైడ్ డ్రైన్స్ కాలువ కాలువ అటు ఇచ్చేస్తుంది. ఇది ఇది ఇక్కడికి
ఈ ఈ ఈ వర్షపు నీళ్ళు మాత్రం దీంట్లోకి వచ్చాయి.
ఇంట్లోకి వస్తుంది. ఇది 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 కూడా సేమ్ ఇదే డిజైన్ ఇక్కడ, ఇదే ఆ డిజైన్, ఇదే డిజైన్ ఇక్కడ కూడా రావాలి.
ఇదే సార్. ఇక్కడ నుంచి కూడా ఇక్కడ ఇక్కడ కూడా సేమ్.
రైట్, డన్, చలో.